హలో అండి, welcome back to our channel The Home Maker. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ లేదా ఆనపకాయతో చేసే రెండు రకాల ఐటమ్స్ చూపిస్తానండి. ఫస్ట్ది సొరకాయతో పప్పు, ఇంకొకటి సొరకాయ పెరుగు పచ్చడి అండి. సమ్మర్లో వాటర్ ఎక్కువ ఉండే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవడం చాలా మంచిది. పెరుగు పెరుగుకు సంబంధించినవి పెరుగు, మజ్జిగ ఇలాంటివి కూడా చాలా చలవ చేస్తాయి మన వంటికి. దీనికోసం నేను ఫస్ట్ కుక్కర్లో హండ్రెడ్ గ్రామ్స్ వరకు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసి వాటర్ పోసానండి. వన్ is to two రేషియోలో వాటర్ పోసానండి. తర్వాత ఒక కప్పు సొరకాయ ముక్కలు వేసాను. తర్వాత దీంట్లో ఒక మీడియం సైజు టమోటా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీకు కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. దీనిపైన ఒక బౌల్లో సొరకాయ ముక్కలు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ మునిగే వరకు వాటర్ పోసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇవన్నీ కుక్కర్లో పెట్టేశాక కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి విజిల్ వచ్చేసిద్ది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా వచ్చేసి ముక్కలు ఉడకవు. తర్వాత పప్పుకి కావాల్సిన కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. త్రీ విజిల్స్ వచ్చేసినాయి అండి. మూత ఓపెన్ చేస్తే ముక్కలు ఇలా వచ్చినాయి. పెసర కుక్కర్ మూత తీసిన తర్వాత సొరకాయ ముక్కలు ఇలా వచ్చినాయి అండి. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో సొరకాయ ముక్కలన్నీ స్ట్రైనర్లో వేసేసుకోండి. వాటర్ అంతా కింద గిన్నెలోకి వచ్చేస్తాయి, బౌల్లోకి మనకి ఇలా ఇలా కిందకు వచ్చేస్తాయి వాటర్. మనకి సొరకాయ ముక్కలు పై నుండిపోతాయి. ఒక బౌల్లో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను పెరుగు తీసుకున్నానండి. దీంట్లో ఒక ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక గ్రీన్ చిల్లీ వేసుకున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసి. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పెరుగు పచ్చళ్ళలోకి పోపు వేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొ ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోండి, రెండు రెమ్మలు. అంతే అండి. తాలింపు చిటపటం అనే వరకు ఫ్రై అయ్యి ఇవి వేగనిచ్చిన తర్వాత ఈ తాలింపుని పెరుగులోకి షిఫ్ట్ చేసేసుకుందాము.
పెరుగు గడ్డగడ్డగా కాకుండా కొంచెం స్మాష్ చేసుకోవాలండి, స్మూత్గా ఉండాలి. తర్వాత దీంట్లోకి మనం ఇందాక ఉడకపెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ఇందాక సొరకాయ ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు ముక్కల వరకే ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా దీన్ని అంతా మిక్స్ చేసేసి ఈ ముక్కలు పెరుగు అంతా మిక్స్ అయిన తర్వాత పెరుగుకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుందాము. తర్వాత కొంచెం కారం వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లైట్గా కారం వేసుకుందాము. ఈ రెండు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి సాల్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోండి. అంతే అండి, మన ఎమ్మి ఎమ్మి సొరకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. కొత్తిమీర ఆకు ఉంటే కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోండి పైన. సూపర్ ఉంటుందండి ఇది. చా సమ్మర్లో బాడీకి చాలా చలవ చేసిద్ది. ఇప్పుడు మనం సొరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఇన్
ఈ పప్పు ముక్కలు లైట్గా స్మాష్ చేసుకోండి, మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా. దీంట్లో ఇందాక మనం నానపెట్టుకున్న చింతపండు వాటర్ తీసేసి చింతపండు వాటర్ పోసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను కల్లుప్పు వేసాను, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకొని మనం పోపు వేసుకుందాము పప్పులోకి. పప్పులోకి పోపు కోసం స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిర్చి, నాలుగు రెబ్బలు వెల్లుల్లి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. తాలింపు అంతా చిటపటమన్న తర్వాత ఇందాక మనం అన్నీ కలిపేసిన పప్పుని ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దాము. పప్పు వేసిన తర్వాత ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలండి. మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీకు ఎక్కడైనా కన్సిస్టెన్సీ ముద్దగా ఉంది, కొంచెం పల్చగా కావాలి అంటే వాటర్ కలుపుకోండి. ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారం వేసుకుందాము. ఇది గొడ్డు కారం అండి, అంటే ప్లెయిన్ కారం, ఇంకేం కలపకుండా కారము. ఇప్పుడు మనం కలిపేసుకొని ఒక ఫోర్ మినిట్స్ బాయిల్ చేసుకుందాము. బాయిల్ అవుతున్నప్పుడు ఒక టూ మినిట్స్లో దించేస్తాము అనగా అప్పుడు కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోండి. అంతే అండి, ఎమ్మి ఎమ్మి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాము పప్పుని. కన్సిస్టెన్సీ చూసుకొని నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బౌల్ దించేసుకున్నాను. ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది.
ఎమ్మి ఎమ్మి సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. ఒక్క సొరకాయతో టూ ఐటమ్స్ చేసుకున్నామండి. మన లంచ్ ఇంకా రెడీ అయిపోయినట్టే. సొరకాయ పెరుగు పచ్చడి కూడా మీకు కొంచెం పల్చగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, ఇలా ముద్దగా కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు. ఈ ఆ రోజు మా లంచ్లోకి వైట్ రైస్, సొరకాయ ప పప్పు, సొరకాయ పెరుగు పచ్చడి చేశానండి. అంతే అండి, ఎమ్మి ఎమ్మి లంచ్ రెడీ అయిపోయింది. సమ్మర్లో ఇలా వాటర్ కంటెంట్ ఉన్న రెసిపీస్ చేసుకుంటే హెల్త్కి మంచిది, డీహైడ్రేట్ అవ్వకుండా కూడా ఉంటుందండి. సొరకాయ పప్పు హై ప్రోటీన్ ప్లస్ సొరకాయ పెరుగు పచ్చడి, ఇది బాడీకి సమ్మర్లో బాగా చలవ చేస్తుంది. Four hundred to half K G ఉండే ఒక సొరకాయ తెచ్చుకొని హాఫ్ పప్పులోకి హాఫ్ పెరుగు పచ్చడి అలా చేసేసుకోవచ్చు. ఇది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.